వంద మందిని చంపితే వీరుడంటారు, అదే ఒక్కరి ప్రాణం కాపాడినా దేవుడంటారు. బాహుబలి ఓ శుభముహూర్తాన మాహిష్మతి మహారాజుగా పట్టాభిషిక్తుడు అవుతాడు. ఇది నా మాట, నా మాటే శాసనం.
ఆ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నా తల్లిని, నా నేలని ఏ నీచుడు నికృష్టుడు ముట్టుకోలేడని రొమ్ము చీల్చి నెత్తురు తాగి చెప్పడానికి వెళ్తున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు?
Hello, welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను మన Nellore లో ఫస్ట్ టైం బాహుబలి సెట్టింగ్ అయితే పెట్టారు. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇది ఎక్కడో కాదండి, మన Nellore లో YMCA grounds లో అయితే పెట్టారు. VRC దగ్గర ఉన్న YMCA grounds లో అయితే పెట్టారు. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ ఎంత అంటే ఎయిటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. త్రీ ఇయర్స్ బిలో వాళ్ళకైతే టికెట్ లేరు, త్రీ ఇయర్స్ అబోవ్ వాళ్ళందరికీ టికెట్.
నువ్వు నా పక్కనున్నంత వరకు నన్ను చంపే మగాడింకా పుట్టలేదు మామా.
ఈ కట్టప్ప ఈ హార్సెస్ చూస్తుంటే అయితే మనకైతే రియల్గా అయితే మూవీ చూసినంత ఫీలింగే వస్తుంది. చుట్టూరు సోల్జర్స్ అలా అయితే చాలా అయితే చాలా బాగుంది, మాకైతే నచ్చింది.
మాహిష్మతి, ఊపిరి పీల్చుకో. నా కొడుకొచ్చాడు, బాహుబలి తిరిగొచ్చాడు.
ఈ బాహుబలి సెట్టింగ్ చూసాక ఏంటంటే మనకి లోపలికైతే ఎంట్రన్స్ ఉంటుంది. లోపల ఏంటంటే మామూలు ఎగ్జిబిషనే, షాపింగ్స్ ఉన్నాయి, అలానే జైంట్ వీల్, కొలంబస్ ఇలా చాలా అయితే ఉన్నాయి ఫన్ రైడ్స్ అనేవి. ఈ exhibition టైమింగ్స్ ఏంటంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు అయితే ఉంటుంది. అలానే ఎంట్రన్స్ టికెట్ ఏంటంటే ఎయిటీ రూపీస్ అయితే కా ఛార్జ్ చేస్తున్నారు.
Nimda Dozras tell me Har tabush crack oikinim bomla Mohinozuku Lohakwe.
Seeing eyes of mine, what do you feel beside? I don't know where we're gonna fly like you did sometimes. Seeing eyes of mine. Love, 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 I wanna be strong, strong. We're doing wrong, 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 but I'll try and to fix it. Love, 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 I wanna be strong, strong. We're doing wrong, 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 but I'll change it, change it.
Seeing eyes of mine, you see, there are no trees inside of me. In this desert, I can look at you with love, seeing all that I can learn. Can you stay and I will grow, grow the hanging gardens of Babylon. Love, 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 I wanna be strong, strong, strong. We're doing wrong, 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 but I'll fix it, fix it. Love, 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 I wanna be strong, strong, strong. We're doing wrong, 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 but we'll change it, change it. I would like to tell you mine and my street.